ఓం నమః శివాయ. కార్తీక పురాణము 8వ అధ్యాయము. సూక్ష్మధర్మ నిరూపణము, ఆజామిళోపాఖ్యానము. వశిష్ఠ మునీంద్ర, నా మనస్సులో గొప్ప సందేహము కలిగినది. ఆ సందేహమును తెలిపెదను, దానిని నశింపచేయుము. మీరు నాకు ధర్మ సూక్ష్మమును చెప్పితిరి. పాతకములలో గొప్పవానిని చెప్పినారు. వర్ణసంకర కారకములైన మహాపాపములు చేసిన దుర్జనులు వేదత్రయోక్తములైన ప్రాయశ్చిత్తములను చేసుకొని పరిశుద్ధులగుదురని ధర్మశాస్త్రములందు చెప్పబడి ఉండగా, మీరు ధర్మలేశము చేతనే పరిశుద్ధులై విష్ణులోకమును పొందుదురని చెప్పినారే, అది ఎట్లు సంభవమగును? ఓ మునీశ్వర, అనంత పాతకములు చేసి ఈ పాపములు గొప్పవనియు వీటికి ప్రాయశ్చిత్తములు చేయించుకొనవలెననియు తెలిసియు అట్లు చేయక దైవవశము చేత సంభవించి కార్తీక దీపదానాది పుణ్యములు వలన వైకుంఠమునకు పోవుట ఎట్లు సంభవించును? వజ్రపర్వతమును గోటికొన చివర భాగము చేత చూర్ణము చేయుటకు శక్యమగునా? తాను లోపల నుండి గృహమునకు అగ్నిని ముట్టించి మండుచుండగా తెలియని వాని వలె ఉండి పుడిసెడు నీళ్లు అనగా చేతికి వచ్చినన్ని జలము అగ్ని మీద చల్లిన ఎడల ఆ అగ్ని చల్లారునా? మహానది ప్రవాహంలో స్వయముగా పడి కొట్టుకొని పోవుచు గడ్డి పరకను ఆధారముగా చేసుకొనిన దరికి చేరునా? స్వయముగా గొప్ప పర్వతమునెక్కి అక్కడ నుండి క్రిందికి పడుతూ మధ్యనున్న చిన్న గీతను పట్టుకొన్న ఎడల పడుకుండునా? ఇట్టి దృష్టాంతములను బట్టి చూడగా అధికములైన పాపములను చేసి స్వల్ప పుణ్యము చేత వాటిని నశింపచేయుట ఎట్లు శక్యమగును? నాకీ సంశయమును నశింపచేయుము. నాకే కాదు, వినివారికందరికిని ఇది ఆశ్చర్యకరమే. కార్తీక మాఘ వైశాఖములందు చేసిన స్వల్ప పుణ్యమే అధిక పాతకములను నశింపచేయునని మీరు చెప్పినారు. అది ఎట్లు సిద్ధించును? సూతుడిట్లు పలికెను. ఈ ప్రకారముగా రాజు మాటలను విని వశిష్ఠ మునీంద్రుడు చిరునవ్వు నవ్వి కొద్ది పుణ్యము చేత పెద్ద పాపములెట్లు నశించునో అని ఆశ్చర్యముతో ఉన్న రాజుతో ఇట్లనెను. ఓ రాజా, వినుము, మంచి విమర్శ చేసితివి. నేను కూడా విచారించి తిని. వేదశాస్త్ర పురాణములను విచారించగా ధర్మములలో సూక్ష్మములున్నట్లు తెలిసినది. అట్టి సూక్ష్మధర్మములు ఎంత పనినైనా చేయ సమర్థములు. ఒకానొక గొప్ప పుణ్యము కూడా స్వల్పమైపోవును. ఒకప్పుడు స్వల్ప పుణ్యమే అధిక ఫలప్రదమగును. కనుక ఈ విషయమందు సందేహము పొందకుము. చెప్పెదను, సావధానముగా వినుము. ధర్మములు గుణత్రయముతో కూడుకొని స్వల్పాధికములగును. గుణములు సత్వము, రజస్సు, తపస్సు అనునవి మూడు. ఈ మూడు గుణములను ప్రకృతి వలన కలిగిన ప్రకృతి అనగా మాయ. అందులో సత్వగుణము వలన చేయబడిన ధర్మమును సూక్ష్మమందురు. ప్రాయశ్చిత్తములన్నయు తపస్సు వలన కర్మకాండ ఎంతయు రజో గుణముల వలన కలిగినవి. తిరిగి జన్మ ఇచ్చునవి. తమోగుణము వలన చేసిన ధర్మము తామసమనబడును. ఇది నిష్ఫలము. ఇందులో సత్వగుణములతో చేయబడిన ధర్మమును సూక్ష్మమని నీకు చెప్పితిని. అది కొంచెమైనను కాలయోగము వలన వృద్ధి నొందును. దేశమనగా పుణ్యక్షేత్రము, కాలమనగా పుణ్యకాలము, పాత్రమనగా యోగ్యుడైన బ్రాహ్మణుడు. ఈ మూడు విధముల యోగ్యతను విచారించక విధిరహితముగాను మంత్రరహితముగాను చేయు దానాధికము తామసమనబడును. చేయు దానాధికము తామసమనబడును. ఇది ఎంత గొప్పదైనను సర్వ పాపనాశన సమర్థము గలదిగాదు. ఓ జనక మహారాజా, దేశకాల పాత్రములను విచారించి చేసిన ధర్మము అక్షయమై మోక్షహేతువగును. ధర్మము అధికమే స్వల్పము కాలమును బట్టి విచారించి నిశ్చయించవలెను. కర్మ పద్ధతి జయము అనగా కర్మసరణి ఇట్టిదని నిశ్చయించుటకు వీలులేదని భావము. అట్లు దేశకాల విచారణ చేసిన ధర్మము వలన సుఖమును పొందుదురు. కాబట్టి జ్ఞానము చేత గాని అజ్ఞానము చేత గాని దేశకాల పాత్ర విచారముతో చేసిన ధర్మము అక్షయ ఫలమును ఇచ్చును. ఇందుకు సందేహము లేదు. పర్వతము ఎత్తున కట్టెలను పేర్చి అందులో గురవింద గింజలున్నంత అగ్నిని ఉంచిన ఎడల ఆ కట్టెలన్నీయు బూడిదయగును. గృహంలోని చీకటిని చిన్న దీపమును వెలిగించిన నశించును. చిక్కగా ఉన్న బురద నీటిలో ఎంతకాలము స్నానము చేసినను చివరికి నిర్మల జలమందు ఒకమారు స్నానమాచరించిన ఎడల ఆ మురికి పోవును. అట్లే అల్పపుణ్యము చేత అధిక పాపములు నశించగలవు. అజ్ఞానము చేత గాని జ్ఞానము చేత గాని చేసిన పాపములు అధికములు గాని స్వల్పములు గాని హరినామ సంకీర్తనము వలన నశించును. మహిమ తెలియక చేయబడినదనియు హరినామ సంకీర్తనముచే పాపములనియు వెదురు పొదలను అగ్ని వలె దహించును. పైన చెప్పిన విషయమై ఒక కథను చెప్పెదను వినుము. పూర్వకాలమందు కన్యాకుబ్జమును క్షేత్రమందు వేద వేదాంగ పారంగతుడైన సత్వనిష్ఠుడను ఒక బ్రాహ్మణుడు గలడు. ఆ బ్రాహ్మణునకు పతివ్రతయు ధర్మాత్మురాలు అగు భార్య గలదు. వారిరువురకు చిరకాలమున అజామిళుడను ఒక కుమారుడు పుట్టెను. అజామిళుడు దురాచారుడను దాసీభర్తయు హింసకుడును నిత్యము దాసి సాంగత్యమందు ఆసక్తి గలవాడై ఉండెను. అట్టివాడు స్వల్ప పుణ్యము చేత అనగా తెలియక చేసిన హరినామ సంకీర్తనము వలన తరించెను. ఆ అజామిళుడు ప్రవర్తించిన ప్రకారము ఎట్లనినా అజామిళునకు యవ్వనము రాగానే ఒక దుష్ట బ్రాహ్మణుని ఇంటిలో ఒక దాసియున్నది. దానితో సంగమము చేసి దానియందు ఆసక్తుడై తల్లిని తండ్రిని విడిచి కామాతురుడై దానితోనే జలపానము భోజనము శయనము జరుపుచు వైదిక కర్మలను విడిచి కామశాస్త్ర ప్రవీణుడై ఆలింగన చుంబనాది కర్మలయందు ఆసక్తి గలవాడై ఆ దాసి దానితో నిరంతరము కాలము గడుపుచుండెను. ఆ అజామిళుడిట్లు కులాచార భ్రష్టుడైన కారణమును బంధువులందరూ అతనిని గృహము నుండి వెళ్ళగొట్టిరి. అజామిళుడు ఆ ఊరిలోనే ఒక చండాలుడి ఇంటిలో నివాసము చేసుకుని నిత్యము దాసితో కూడి కుక్కలను ఉచ్చులు వేసి మృగములను పట్టుకొనుచు వాటిని వెంటబెట్టుకొని అరణ్యమునకు పోయి పశువులను పక్షులను మృగములను చంపి వాటి మాంసమును భుజింపుచు కాలము గడుపుచుండెను. ఇట్లుండగా ఒకనాడు ఆ దాసి కల్లు ద్రాగుదామని ఆశతో తాటి చెట్టెక్కి కమ్మ విరిగి క్రిందపడి మృతి పొందెను. తరువాత అజామిళుడు భార్యను చూచి తన ప్రాణముల కంటే అధిక ప్రియమైనది కనుక చచ్చిన శవమును తన ముందు ఉంచుకుని వికలుడై బహు శోకించి తరువాత దానిని కొండ గుహయందు పారవేసి ఇంటికి పోయెను. తరువాత అజామిళుడు యవ్వనవంతురాలైన తన కూతురును చూచి పాపాత్ముడు కనుక తన పుత్రికయను నీతిని విడిచి దానితో చిరకాలము సంభోగించి సుఖించెను. తరువాత అజామిళునకు ఆ కూతురి యందు కొందరు పుత్రులు కలిగి నశించిరి. అందు చివరివాడు మాత్రము మిగిలియుండెను. వానికి నారాయణ అను నామకరణము చేసి అజామిళుడు నడుచుచున్నప్పుడును కూర్చున్నప్పుడును జలపాన కాలమందును భోజనము చేయునప్పుడును తిరుగుచున్నప్పుడును పుత్రపాశము చేత బద్ధుడై నిరంతరము ఆ నామముచే నారాయణ నారాయణమని పలుకుచుండెను. ఆ తరువాత కొంతకాలమునకు అజామిళునకు మరణకాలము సమీపింపగా అతనిని తీసుకొని పోవుటకు గాని ఎర్రని గడ్డములు మీసములు కలిగి చేతులందు దండములను రాళ్లను కత్తులను ధరించి భయంకరులైన యమదూతలు వచ్చిరి. అజామిళుడు తనను తీసుకొని పోవవచ్చిన యమదూతలు చూచి భయపడి పుత్రస్నేహము చేత దూరమందాటలోనున్న కుమారుని నారాయణ నారాయణ అని పిలిచెను. ఆ పిలుచుచున్నప్పుడు భయము చేత దీనస్వరముతో పెద్దగా ఓ నారాయణ అని పలుమార్లు పిలిచెను. రాజా, దైవముతో కూడి నారాయణ నామ సంకీర్తనము మరణకాలమందు అజామిళుడు చేయగా విని యమదూతలు ఆలోచించి దగ్గరకు రావేరచి దూరముగా పోయి భయముతో నుండిరి. అంతలో తేజోవంతులైన విష్ణుదూతలు వచ్చి యమదూతలను చూచి, ఓయి, ఈ అజామిళుడు మావాడు గాని మీవాడు గాడని పలికిరి. రాజా, ఆ విష్ణుదూతలు పద్మము వలె విశాలమైన నేత్రములు గలవారును, పచ్చని పట్టుబట్టలను ధరించిన వారును, పద్మమాలంకృతులను, కిరీటవంతులను, కుండలధారులను, మంచి మాలికల వస్త్రములు ఆభరణములు గలవారును, నాలుగు చేతులు గలవారును, సుందరదేహులను, శంకుచక్రములను ధరించిన వారును, తమ కాంతి చేత దేశమంతయు ప్రకాశింపజేయువారును అయి ఉండిరి. ఇట్టి విష్ణుదూతలను చూచి యమదూతలు ఇట్లనిరి, మీరు ఎవ్వరు? కిన్నరుల, సిద్ధుల, చారణుల, దేవతల అని అడిగగా యమదూతలను ధిక్కరించి విష్ణుదూతలు అజామిళుని తమ పుష్పక విమానము ఎక్కించుకుని తమ లోకమును తీసుకొని పోవు కోర్కె గలవారై ఇట్లు పలికిరి. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 8వ అధ్యాయము సంపూర్ణం.